హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే సీనియర్ సిటిజన్లకు రైల్వే టికెట్లపై కేంద్రం ముఖ్య ప్రకటన అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే సీనియర్ సిటిజన్లకు రైల్వే టికెట్లపై రాయితీ ఇస్తున్నారా లేదా, అసలు కేంద్రం ఏం చెప్తుంది ఏంటనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక సీనియర్ సిటిజన్లకు రైలు టికెట్ ఛార్జీలపై యాభై శాతం రాయితీని అందించే కొత్త విధానాన్ని భారతీయ రైల్వే ప్రకటించలేదంటూ సోషల్ మీడియాలో కొన్ని వార్తలు సర్క్యులేట్ అవుతున్నాయి. చాలామంది ఇది నిజమేనని నమ్ముతున్నారు. అయితే సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం అవుతున్న ఈ వార్తల్లో అసలు నిజమెంత ఉంది, ఇది నిజంగానే భారతీయ రైల్వే సంస్థ ప్రకటించిందా అనే విషయాలను ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక భారతీయ రైల్వే సంస్థ సీనియర్ సిటిజన్లకు టికెట్ ఛార్జీపై యాభై శాతం రాయితీ ఇస్తున్నట్లు జరుగుతున్న ప్రచారంలో ఏమాత్రమూ వాస్తవం లేదు. ఇక కోవిడ్ నైన్టీన్ చర్యల్లో భాగంగా మార్చి రెండు వేల ఇరవైలో సీనియర్ సిటిజన్ రాయితీలను భారతీయ రైల్వే నిలిపివేసింది. ఆర్థిక పరిమితుల కారణంగా ఈ రాయితీని మళ్లీ పునరుద్ధరించే ఆలోచన లేదని కేంద్ర ప్రభుత్వం పదే పదే స్పష్టం చేసింది. ఇక ఐఆర్సిటీసీ పోర్టల్ కూడా సీనియర్ సిటిజన్లకు సాధారణ ప్రయాణికుల మాదిరిగానే ఛార్జీలు వసూలు చేయబడతాయని వెల్లడిస్తూ ఓ ప్రకటన కూడా ప్రచురించింది. ఇక రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కేంద్ర బడ్జెట్లో ఈ రాయితీలను పునరుద్ధరించడం గురించి ఎలాంటి ప్రకటన కూడా చేయలేదు. ఇక ప్రస్తుతం సోషల్ మీడియాలో ప్రచారం అవుతున్న వార్తల్లో ఏమాత్రమూ వాస్తవం లేదని అర్థమవుతుంది. ఇక కేంద్ర ప్రభుత్వం మార్చి రెండు వేల ఇరవైలో రైళ్లలో సీనియర్ సిటిజన్ రాయితీతో సహా అనేక రాయితీలను రద్దు చేస్తున్నట్లు తెలిపింది. ఇక దీనికి ముందు అన్ని మెయిల్ అలాగనే ఎక్స్ప్రెస్ రైళ్లలో యాభై ఎనిమిదేళ్ల పైబడిన మహిళలకు టికెట్ ఛార్జీలపై యాభై శాతం తగ్గింపు అందించేవారు. అరవై ఏళ్ళు పైబడిన పురుషులకు నలభై శాతం తగ్గింపును ఇచ్చేవారు. కానీ రెండు వేల ఇరవై తర్వాత ఈ రాయితీని మళ్లీ అమలు చేస్తున్నట్లు ప్రకటించలేదు. ఇక కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ సీనియర్ సిటిజన్లకు రాయితీలను తిరిగి ప్రవేశపెట్టే ఆలోచన లేదని పార్లమెంటు వేదికగా వెల్లడించారు. తక్కువ టికెట్ ధరల కారణంగా భారత ప్రభుత్వం ఇప్పటికే ప్రయాణ ఖర్చులలో సుమారు యాభై శాతం సబ్సిడీ ఇస్తుందని, అదే సమయంలో వికలాంగులు, రోగులు, విద్యార్థులకు రాయితీలను అందిస్తుందని చెప్పారు. ఇక కరోనా మహమ్మారి తర్వాత ప్రయాణికుల ఆదాయంలో తగ్గుదల కారణంగా గణనీయమైన ఆర్థిక భారాన్ని మోయాల్సి వచ్చిందన్నారు. ఈ నేపథ్యంలో సీనియర్ సిటిజన్లకు రాయితీలను అందించడం సాధ్యం కాదన్నారు. ఇక రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కేంద్ర బడ్జెట్లో సీనియర్ సిటిజన్లకు రైలు ఛార్జీలపై రాయితీలను పునరుద్ధరించే ప్రణాళిక గురించి ఎలాంటి ప్రకటన కూడా చేయలేదు. ఈ నేపథ్యంలో భారత ప్రభుత్వం సీనియర్ సిటిజన్లకు రైలు ఛార్జీలపై రాయితీలను పునరుద్ధరించిందనే వాదన తప్పు.